గుడిపల్లిని మండలంగా చేయాలని కలెక్టరేట్ ఎదుట ధర్నా, కలెక్టర్కు వినతి పత్రం. దేవరకొండ డివిజన్లోని మేజర్ గ్రామ పంచాయతీ గుడిపల్లిని మండలంగా ఏర్పాటు చేయాలని ఆ గ్రామానికి చెందిన అఖిలపక్ష నాయకులు, గ్రామ ప్రజలు సోమవారం కలెక్టరేట్ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించి అనంతరం గ్రీవెన్స్ డేలో కలెక్టర్కు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా ఆ గ్రామానికి చెందిన వివిధ పార్టీల నాయకులు బోయ వీరారెడ్డి, శీల శేఖర్ రెడ్డి, బోయ సుధాకర్ రెడ్డి, వడ్డపల్లి చంద్రారెడ్డిలు మాట్లాడుతూ మండలానికి అవసరమున్న అన్ని మౌలిక వనరులు గుడిపల్లికి ఉన్నాయని, మండల ఏర్పాటుకు అన్ని అర్హతలు ఉన్నాయన్నారు. ప్రభుత్వ భూమి కూడా 20 ఎకరాలు ఉందని, గుడిపల్లి చుట్టూ అనేక గ్రామాలున్నాయని తెలిపారు. ఇప్పటికే ప్రభుత్వ కార్యాలయాలు, ఆసుపత్రి, హైస్కూళ్లు, వ్యవసాయ శాఖ గుడిపల్లిలో పనిచేస్తున్నాయని తెలిపారు. ప్రభుత్వం వెంటనే స్పందించి గుడిపల్లిని మండలంగా ప్రకటించాలని, గుడిపల్లి ప్రజల చిరకాల వాంఛన నెరవేర్చాలని కోరారు. లేని పక్షంలో గుడిపల్లిని మండలంగా ప్రకటించే వరకు పోరాడతామన్నారు.
గుడిపల్లి గ్రామ పంచాయతీని మండల కేంద్రంగా ప్రకటించాలని రిలే నిరాహార దీక్షలు చేపట్టి ఈరోజు కలెక్టర్ గారికి వినతి పత్రం సమర్పించేందుకు రావడం జరిగింది. గుడిపల్లి గ్రామం అన్ని విధాలుగా అన్ని వసతులు కలిగి ఉన్నది. మండల కేంద్రంగా ప్రకటించే దాని కొరకు ఉద్యమం చేపట్టడం జరిగింది. ముందుగా అధికారులకు విన్నవించి తదుపరి గవర్నమెంట్కు విన్నవించేటువంటి ప్రయత్నంలో ఉన్నాం. దీన్ని పురస్కరించుకొని మండల కేంద్రాన్ని ప్రకటించేంత వరకు పంచాయతీ ఎన్నికలు కానీ, తదుపరి లోక్సభ ఎన్నికలు కానీ, ఆ తదుపరి జరిగేటువంటి స్థానికంగా జడ్పీటీసీ, ఎంపీటీసీ ఏ ఎన్నికలు కూడా ఎన్నికల్లో పాల్గొనకూడదని సమిష్టిగా గ్రామ పంచాయతీ ప్రజలందరం సమిష్టిగా నిర్ణయం తీసుకోవడం జరిగింది.
ఎన్టీ రామారావు గవర్నమెంట్ వచ్చినప్పటి నుంచి మేము పోరాడుతూనే ఉన్నాం, మాకు మండలం కావాలి అని. ఎందుకంటే దేవరకొండ నియోజకవర్గంలో అతిపెద్ద గ్రామ పంచాయతీ మా గుడిపల్లి. దానికి అన్ని హంగులు ఉన్నటువంటి గ్రామ పంచాయతీ. మేజర్ గ్రామ పంచాయతీలో నియోజకవర్గంలో మేజర్ గ్రామ పంచాయతీ మా గుడిపల్లి. ఇటువంటి గ్రామ పంచాయతీకి మేము మండల హోదా ఇవ్వమని ఎప్పటి నుంచో మేము పోరాడుతూనే ఉన్నాం. మండలానికి కావాల్సినటువంటి అన్ని హంగులు అంటే పోలీస్ క్వార్టర్స్ కానీ మొదలు పెడితే హాస్పిటల్ భవనం కానీ, ప్రైమరీ హెల్త్ సెంటర్, అక్కడ ఇద్దరు డాక్టర్లు, ఒక 40 మంది ఏఎన్ఎంస్ ఉన్నటువంటి పెద్ద గ్రామ పంచాయతీ. ఇటువంటి గ్రామ పంచాయతీని కూడా వాళ్ళు నిర్లక్ష్యం చేసి దీన్ని ఎప్పుడు కూడా దీన్ని మండలానికి నోచుకోక మేము ఆమె దూరంలో ఉన్నాం కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా మండలం కావాలని మేము మూకుమ్మడి ఇలా కలెక్టర్ గారికి వచ్చి కలవడం జరిగింది, ఆర్డీఓ గారికి విన్నవించడం జరిగింది. ధర్నాలు చేస్తూ ఉన్నాం, రాస్తారోకోలు చేస్తూ ఉన్నాం. మేము ఇంకా దీన్ని ఉధృతం చేసి ఎంతవరకైనా మేము దీనికి తీసుకుపోవడానికి ప్రభుత్వం దగ్గర పోయి, కేసీఆర్ దగ్గర పోయి కూడా నిరాహార దీక్షలు చేయాల్సిన అవసరం ఉంది. తప్పకుండా చేసి దీన్ని ఎట్టి పరిస్థితుల్లో మండలం సాధించేంత వరకు ఎవరు కూడా విశ్రమించమనేటువంటిది మేము ఘంటాపదంగా చెప్తా ఉన్నాం.
ఈ కార్యక్రమంలో ఆ గ్రామ ప్రజలు ఎర్ర వెంకటేశ్వర్లు, రుక్మారెడ్డి, పరమేష్, ఎర్ర అంజయ్య, మోంపూది ఆంజనేయులు, గడ్డం లక్ష్మారెడ్డి, సందీప్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.